చిన్న విషయాలకే చికాకులు, కొద్దిపాటి ఇబ్బందులకు పెద్ద పెద్ద నిర్ణయాలు. అమ్మా నాన్నలు చక్కగా ఉంటారు, బిడ్డలకు ఏమాత్రం ఊహించని అంగవైకల్యం. ఇలా నానా అవస్థలు పడుతున్న అనేక మంది పిల్లల్లో మానసిక శారీరక రుగ్మతలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చోట్ల భావితరంలో ఆందోళన కలిగించే అంశాలు అడుగడుగునా కనిపిస్తున్నాయి. గడిచిన పదేళ్లుగా సమాజంలో ఈ సమస్య పెరిగిపోతోంది.
బాబు కొంచెం డెవలప్మెంట్ డిలే అని ఫైండ్ అవుట్ చేసాము. అదే థర్డ్ ఇయర్లో ఫైండ్ అవుట్ చేసాము. తర్వాత పర్లేదులే, అప్పుడు కరోనా టైం కదా, ఇంప్రూవ్ అయిపోతాడు అని చాలా వెయిట్ చేసాము. ఇక్కడ ఈ విషయం తెలిసి రెడ్ క్రాస్లో ఇలా చేస్తారని మా రిలేటివ్స్ చెప్పారు. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మేడం వాళ్ళు speech therapy, O T, behaviour therapy ఇవన్నీ ఇప్పించడం వల్ల ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యాడు బాబు. మాట్లాడు.
ఆర్థికంగా ఇబ్బందులే ఉండవు. కుటుంబంలో ఉద్యోగం చేస్తోన్న భార్యాభర్తలు పైకి సకల సంపదలతో సవ్యంగా కనిపిస్తారు. అలాంటి సమయంలో కొన్ని కుటుంబాలు ఊహించని కుదుపులకు, మనసును మెలిపెట్టే మలుపులకు గురవుతున్నాయి. ఆహ్లాదకరంగా ఉన్నారనుకున్న పిల్లలు అదుపు తప్పి ప్రవర్తిస్తున్నారు. ఆపై చిన్న పెద్ద తేడా లేకుండా అందరిలోనూ మానసిక ఆందోళనలు బయటపడుతున్నాయి. ఏంటిది అని వైద్యులను సంప్రదిస్తే ఏదో ఒక మానసిక రోగం ఉందని భయంకరమైన విషయాలను చెబుతున్నారు. ఇక హాస్పిటల్సే ఆవాసాలుగా, పిల్లలకు నివాసాలుగా మారిపోతున్నాయి. అన్నింటికీ కారణం ఒకటే, మానసిక ఆందోళన. పిల్లల్లో మానసికంగా ఎదుగుదల లేకపోవడం, శారీరకంగా పటుత్వాన్ని కోల్పోవడంతో ముచ్చట గొలిపే పిల్లలు మూగబోతున్నారు. మురిపాలు పంచే జంటలు అప్పటికప్పుడు అకారణంగా విడిపోతున్నారు.
క్లాస్లో వర్క్ చేస్తున్నాను టీచర్గా, యాజ్ ఎర్లీ ఇంటర్వెన్షన్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనకి మేనరికం అనేది ఇంతకుముందు ఉండేది. మేనరికంలో వచ్చి నైంటీ పర్సెంట్ ఇలాంటి పిల్లలు పుట్టే అవకాశం ఉండేది. ఒకే రక్త సంబంధం వాళ్ళని చేసుకోవడం వల్ల ఇలాంటి పిల్లలు పుట్టే అవకాశం ఉండేది. కాకపోతే మేబీ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఏంటంటే వాళ్ళు పెరిగే ఫుడ్, వాళ్ళు తీసుకునే మెడిసిన్, వాళ్ళ పొల్యూషన్స్, వాళ్ళు పెరిగే
తాజాగా సమాజంలో వెలుగు చూస్తోన్న మానసిక రోగుల సంఖ్యను గమనించిన నిపుణులు, మానసిక శాస్త్రవేత్తలు, వైద్యులు చెప్పే మాట ఒకటే, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ దూరం కావడం ఓ రీజన్గా చెప్తున్నారు. ఉమ్మడి కుటుంబాల్లో మానసిక సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం లభించేదంటున్నారు. కుటుంబంలో అనుభవజ్ఞులైన వారు ప్రతి సమస్య పరిష్కారానికి మార్గాన్ని చూపుతారని, ఇప్పుడు ఆ పరిస్థితులు దూరమైపోయాయని చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితే లేదని, ఇది కూడా నేటి పరిస్థితులకు ఒక కారణమని మానసిక నిపుణులు విశ్లేషిస్తున్నారు.
ఫిజియోథెరపీ చేయడం ద్వారా పిల్లల్లో నడవడికకు కారణమవుతుంది. ఇది ఒక కరెక్ట్ ఏజ్లో వచ్చినట్లయితే ఫిజియోథెరపీ చికిత్స చేయడం వల్ల వాళ్ళు నడవగలుగుతారు, మామూలు పిల్లలాగా తయారవుతారు. చాలామంది తల్లిదండ్రుల్లో సమాజంలో అవగాహన లేక ఆ ఏజ్ అనేది దాటిపోయి ఒక పెద్ద వయసు.
ప్రస్తుతానికి సమాజంలో రోజురోజుకి పెరుగుతోన్న మానసిక శారీరక అంగవైకల్యాలకు మరికొన్ని కారణాలు విశ్లేషిస్తున్నారు వైద్యులు. నానాటికి పెరుగుతోన్న అనారోగ్య ఉపద్రవాన్ని భావితరాలపై పడకుండా ఉండాలంటే అనేక ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అందులో ప్రధానంగా మనోవికాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని, అందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని వారు చెబుతున్నారు.